నమస్తే అండి. ఈరోజు వీడియోలో టొమాటోలు హార్వెస్ట్కి రెడీ అయ్యాయి. వీటితో పాటుగా ఇంకొన్ని కూరగాయలు కూడా ఉన్నాయి. వాటిని కోసుకుని మనం tomato మొక్కల్ని విత్తనాల ద్వారా మాత్రమే కాకుండా కొమ్మల ద్వారా కూడా పెంచుకోవచ్చు అని చెప్పి ఇంతకుముందు వీడియోలో పోస్ట్ చేశాను కదా. ఈరోజు వీడియోలో tomato మొక్కలు కొమ్మల్ని మనం ఎలా ప్రాపగేట్ చేసుకుంటే మంచి దిగుబడి అనేది తీసుకుంటాము, అలాగే కొమ్మల ద్వారా మనం మొక్కల్ని పెంచుకునేటప్పుడు ఎలాంటి టిప్స్ పాటించాలి, ఇలా పెంచుకోవటం వల్ల కలిగే లాభాలు, ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. Tomato మొక్కల్ని మనం సాధారణంగా విత్తనాలతో నార్లు అవి పోసుకుని పెంచుకుంటాం కదా. అయితే విత్తనాల ద్వారా పెంచుకున్న మొక్కలు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మనం tomato మనకి ఏ వెరైటీ నచ్చితే ఆ వెరైటీ టొమాటోల నుంచి గింజలను కలెక్ట్ చేసి డైరెక్ట్గా విత్తనాలు నార్లు పోసుకుని పెంచుకోవచ్చు అని చెప్పుకుంటూ ఉంటాం కదా. అలా ఈరోజు నార్లు పోసుకున్నాము అనుకోండి, కొంచెం హైట్ అయ్యి అంటే ఒక 15 నుంచి 20 రోజుల లోపు మొక్కలు వచ్చిన తర్వాత వాటిని మనం వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకుని అలా పెంచుకుంటాం కదా. అలా పెంచుకున్నప్పుడు కొంచెం ఈ పూత పింద స్టార్ట్ అయ్యే దశకు రావడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. అలా కాకుండా ఫాస్ట్గా మనం దిగుబడి తీసుకోవాలంటే కొమ్మల ద్వారా పెంచుకోవటం అనేది బెస్ట్ చాయిస్ అండి. అయితే ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈ టైంలో మనం విత్తనాలు వేసుకుని అవి నార్లు అవి వచ్చి మళ్ళీ అవి మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేసుకుని పూత పింద వచ్చేసరికి బాగా టెంపరేచర్స్ అనేవి ఎక్కువైపోతాయి అన్నమాట. ఆ టైంలో పూత పింద నిలబడటం అనేది చాలా కష్టమైపోతుంది. సో ఈ టైంలో మనం కొమ్మల ద్వారా tomato మొక్కల్ని పెంచుకోవచ్చండి. అయితే రోజు ఈ టొమాటోని హార్వెస్ట్ చేసేసుకుని మనం కొమ్మల్ని మట్టిలో పెట్టుకుందాం అనమాట. దగ్గర దగ్గరగా ఒక 5-6 రోజుల లోపే వేర్లు అనేవి ఫామ్ అయిపోతాయి. కొమ్మల ద్వారా మనం tomato మొక్కల్ని పెంచుకునేటప్పుడు ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చాలా రకాల వెరైటీ tomato మొక్కలు మన టెర్రస్ గార్డెన్లో మనం గ్రో చేసుకుంటున్నాము. అయితే రకరకాల వెరైటీలు ఉంటాయండి టొమాటోల్లో. కొన్నేమో నాటు వెరైటీలు ఉంటాయి జ్యూసీ జ్యూసీగా, ఇంకొన్నేమో హైబ్రిడ్ వెరైటీ, ఇంకొన్నేమో లావుగా కుంకుమ కేసరి అని ఇలా చాలా రకాల వెరైటీలు ఉంటాయి కదా. అలా మనకి ఏ వెరైటీ నచ్చితే ఆ వెరైటీ tomato నుంచి, ఆ వెరైటీ tomato మొక్కలో నుంచి కొమ్మల్ని కలెక్ట్ చేసుకుని మనం పెట్టుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఈ సీజన్లో ఈ వెరైటీ చాలా బాగా నచ్చిందండి. ఒకసారి చూసారా గుత్తులు గుత్తులుగా ఎంత బాగా దిగుబడి అనేది వచ్చిందో. ఇది కొమ్మ బరువుకు కూడా పక్కకి ఒరిగిపోయింది అనమాట. ఇటు సైడ్ ఉన్నాయి, మళ్ళీ ఈ ఆకుల చాటును కూడా చాలా కాయలు ఉన్నాయి చూసారా. ఎంత మంచిగా దిగుబడి వచ్చిన ఈ వెరైటీని ఇంకా నేను గ్రో చేసుకోవాలి అనుకుంటున్నాను. సో మనం ఈ మొక్క నుంచి కొమ్మల్ని కలెక్ట్ చేసుకోవాలి. ఎక్కడెక్కడ నుంచి మనం కొమ్మలు తీసుకోవాలి మొక్కలు అవి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే టొమాటోల్ని హార్వెస్ట్ చేసేసుకుందాం. హైబ్రిడ్ వెరైటీ అండి. ఈ సమ్మర్లో మనం ఇలా ఈ మొక్కల నుంచే మనం కొమ్మల్ని కలెక్ట్ చేసి పెట్టుకుంటే హైబ్రిడ్ వెరైటీస్ చాలా బాగా కాస్తాయి. ఈ దోరగా ఉండే కాయల్ని కూడా కోసేస్తున్నాను.
మొదట్లో tomato మొక్కల్ని అసలు ఎంత బాగా పెంచడం టెర్రస్ గార్డెన్లో చాలా కష్టమేమో అనుకునేదాన్ని. బట్ గార్డెనింగ్ స్టార్ట్ చేసిన ఫస్ట్ ఇయర్లో అయితే అంత తెలియక ఇలా మనం ఇంట్లో నుంచే గింజల్ని కలెక్ట్ చేసుకుని చక్కగా నార్లు అవి పోసుకోవచ్చు అని తెలియక అంత ఎక్స్పీరియన్స్ లేనప్పుడు అంత తక్కువగానే గ్రో చేసేదాన్ని. బట్ దగ్గర దగ్గర 3 సంవత్సరాల నుంచి గార్డెన్లో ప్రతి సీజన్లో కూడా వింటర్ సీజన్లో బాగా అండి ఎక్కువ మొత్తంలో టొమాటోలను అయితే హార్వెస్ట్లు తీసుకుంటున్నాము. చూసారా, బాగా దగ్గర దగ్గరగా గ్యాప్ లేకుండా పింద పడబట్టి కొంచెం నొక్కుడు పడిపోయినాయి కాయలు కూడా. ఈ ఒక్క మొక్క నుంచే దగ్గర దగ్గరగా చాలా కాయలు వచ్చేటట్టు ఉన్నాయండి. ఎంత మంచి కలర్లో వచ్చాయో. ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసెస్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయండి. అంటే బాగా పండిన అరటి పండ్లలో కొద్దిగా బెల్లం కూడా వేసుకుని చక్కగా బాగా మిక్స్ చేసుకుని ఒక 15-20 రోజులు అలా పక్కన పెట్టేసి ఉంచితే మంచి ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది తయారవుతుందనమాట. పూత పింద దశలో ఉన్న అన్ని మొక్కలకి కూడా ఆ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ని మనం ఇవ్వటం వల్ల పూత నిలబడి మంచిగా కాయలు ఇలా మంచి కలర్లో పెద్ద సైజులో టేస్టీగా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ ఒక్క మొక్క నుంచే ఎన్ని టొమాటోలు వచ్చాయి చూసారా, ఇంకా ఉన్నాయి. అంతేకాకుండా బాగా బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటర్, ఇవన్నీ కూడా చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ అనేది ఇస్తున్నాయండి. ఈవినింగ్ టైంలో నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ హార్వెస్ట్ అయిపోయిన తర్వాత నేను వాటర్ చేయాలండి. చూసారా, ఆల్రెడీ పొద్దున్న టైంలో నేను నీళ్ళు పోసాను. 9 ఆ టైంలో వచ్చి మొక్కలన్నింటికీ కూడా వాటర్ పోసానండి. కానీ ఈ ఎండకి సాయంత్రానికి కూడా చూసారా మట్టి ఎలా డ్రై అయిందో. వేరు పట్టి అంటే కొంచెం మొక్కలు పూత పింద దశలో ఉన్నప్పుడు వాటర్ ఇలా ఎక్కువగా అవసరం అవుతాయి అనమాట. డ్రై అయిపోద్ది మట్టి. అప్పుడే మనం విత్తనాలు పెట్టుకుని చిన్న దశలో ఉన్న మొక్కలు అనుకోండి అంత అవసరం లేదు, ఒక పూట పోస్తే సరిపోతుంది. అలా మొక్క దశను బట్టి కూడా మనం వాటర్ ఇవ్వాల్సి వస్తుంది. కింద పడిపోయింది కాయలు, ఇక్కడ ఒక కాయ పడిపోయింది. ఈ వెరైటీ మాత్రం చాలా బాగా కాసిందండి. అందులోనూ పెద్ద సైజు కంటైనర్లో వేసుకున్నాం కదా థర్మాకోల్ బాక్స్లో, సో బలం అది మంచిగా సరిపోయి పెద్ద సైజులో వచ్చాయి కాయలు. అయితే ఈ tomato మొక్కలు ఎక్కువగా మనం ఫీడ్ చేస్తూ ఉండాలన్నమాట. మనం ఎంత మంచిగా బలాన్ని ప్రొవైడ్ చేయగలిగితే అంత పెద్ద సైజులో ఇలా కాయలు అనేవి రెడీ అవుతాయండి. ఇంతకుముందు గ్రో బ్యాగ్లో వేశాను కదా, దానిలో కంటే కూడా ఈ థర్మాకోల్ బాక్స్లో మంచి కాపు అనేది మనం తీసుకోగలిగాము. ఇంకా బాగా పచ్చికాయలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా బరువుకి కిందకి వాలిపోయిందండి, చూసారా, అదిగోండి.
ఒక్క మొక్కకి 2 కేజీల కాయల వరకు ఉంటాయండి ఇవి. చాలా హ్యాపీగా ఉంది. కాయలు కూడా చూసారు, అన్నీ ఒకే లెవెల్లో ఉన్నాయి, ఒకే సైజులో, ఒకే కలర్లో చాలా మంచిగా వచ్చాయి. సో ఈ మొక్క నుంచి మనం మిగిలిన టొమాటోలు ఇంకా ఉన్నాయన్నమాట, అవి కూడా కోసేసి ఇంకొన్ని ఆనపకాయ ఒకటి ఉంది, అలాగే కొద్దిగా వంకాయలు రెడీ అయ్యాయి. ఇవన్నీ కూడా కోసి తర్వాత మనం ఈ tomato మొక్కల నుంచి కొమ్మల్ని కలెక్ట్ చేసి మట్టిలో పెడదాము. నెక్స్ట్ ఈ థర్మాకోల్ బాక్స్లో కూడా ఇది ఇంకొక వెరైటీ అనమాట. రౌండ్గా ఉన్నాయి చూసారా కాయలు. అయితే ఇక్కడ చూసారా, ఆల్రెడీ మొన్న నేను ఎక్షల్స్ పౌడర్ అది వేసానండి దీనికి. కాయలు అడుగున, టొమాటోలు అడుగున ఇలా మచ్చలాగా వచ్చింది. ఇలా వచ్చాయంటే దీనికి కాల్షియం డెఫిషియన్సీ ఉంది అని అర్థం అనమాట. ఈ మొక్కకి మనం ఎక్షల్స్ని పౌడర్ లాగా చేసి మొక్కకి వేయటం వల్ల ఈ మచ్చలు అనేవి వెంటనే తగ్గిపోతాయండి. చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ అనేది ఇస్తుంది. అలాగే కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిదని కూడా వేసుకోవచ్చు. ఇంక ఈ కాయల్ని తీసేద్దామండి, ఉంచిన ఎందుకు బలమది వేస్ట్ అవుతుంది, పాడైపోయాయి కదా. వీటిని కంపోస్ట్లో వేసేద్దాం తర్వాత. ఇది కూడా అంతే మంచిగా వచ్చిందండి, గుత్తులు గుత్తులుగా. ఈ కాయలన్నీ హెల్తీగానే ఉన్నాయి. ఈ లోపు మనం ఎక్షల్స్ పౌడర్ని కూడా వేసాము అనుకోండి, పండేటప్పుడు ఏమైనా మచ్చలు అవి కూడా రాకుండా ఉంటాయన్నమాట. ఇలా మనకి మొక్కల్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఆ సిమ్టమ్స్ని మనకి ఆకుల రూపంలో, కాయల రూపంలో మనకి కనపడేటట్టుగా మొక్కలు తెలియచేస్తాయండి. మొక్కల్ని మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలన్నమాట, కాయలు, ఆకుల్ని, మొక్కల్ని. సో వాటికి ఏమేమి పోషకాలు అవసరం అవుతాయో కూడా మనం కొంచెం అబ్జర్వ్ చేసుకుని అలా ఇస్తూ ఉంటే మంచిగా దిగుబడి అనేది తీసుకోగలుగుతాము. నెక్స్ట్ ఇటు సైడు ఇవైతే అసలు పని కట్టుకుని వేయలేదండి, పడి మొలిచిన మొక్కలు అనమాట. చాలా రోజుల నుంచి మనం దిగుబడి తీసుకుంటున్నాము. ఇది ఒక వెరైటీ చూసారా, ఇది వచ్చి కొంచెం కోలగా ఉంది. ఇది వచ్చేసి రౌండ్ వెరైటీ అనమాట. ఇది కూడా హైబ్రిడే. సో మనం ఈ మొక్క నుంచి కూడా కొన్ని కొమ్మల్ని కలెక్ట్ చేసుకుందాం. ఇలా ఎదిగిన కాయలను ఎదిగినట్టు మనం కోసేసుకుంటూ ఉండాలండి. అప్పుడే ఈ కాయలు అనేవి పండటానికి కావాల్సిన బలం అది సరిపోతుంది. ఇందాక చెప్పాను కదా tomato మొక్కలకి బలం ఎక్కువగా అవసరం అవుతుందని. వాటర్ పోద్దామని పైకి బకెట్ తెచ్చాను. సో టేబుల్ మీద పోద్దామండి, ఇంకా ఉన్నాయి కదా కోసేవి, బౌల్ సరిపోదన్నమాట.
ఇలా హార్వెస్ట్లు తీసుకుంటున్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుందండి. మనం మట్టిని కలుపుకోవటం, మొక్కలు వేయటం, అవి పెరిగేటప్పుడు వాటికి ఫర్టిలైజర్స్ ఇవ్వటం, పెస్టిసైడ్స్ని స్ప్రే చేయటం, ఇంకా కలుపు తీయటం, ఇలా చాలా పని ఉంటుందన్నమాట. మనం ఒక మొక్క నుంచి ఇంత దిగుబడి తీసుకోగలిగాము అంటే దాని వెనక చాలా హార్డ్ వర్క్ ఉంటుందండి. ఆ కష్టం అంతా కూడా ఇలా హార్వెస్ట్లు తీసుకుంటున్నప్పుడు మనం మర్చిపోతాము. ఆ హ్యాపీనెస్ని మనం ఎంజాయ్ చేస్తున్నాం కాబట్టి ఇంత కష్టమైనా కూడా వెజిటేబుల్స్ని చక్కగా ఇష్టంగా గ్రో చేసుకోగలుగుతున్నాం అనమాట. లేదంటే 10 రూపాయలు 20 రూపాయలకి మనకి బయట దొరుకుతాయి కదా, ఎందుకు ఇంత కష్టం అని అనుకోవచ్చు. బట్ తెలియని సాటిస్ఫాక్షన్ అనేది గార్డెనింగ్లో ఉంటుందండి. నెక్స్ట్ ఇటు సైడు గ్రో బ్యాగ్స్లో వేశాను. ఇవైతే చాలా రోజుల నుంచి మనం కాపు తీసుకుంటున్నామండి. ఆల్మోస్ట్ వీటి కాపు ఇంకా ఎండ్ అయిపోతుంది. ఈ కాయలన్నీ పండిన తర్వాత ఇంక మొక్కలు చనిపోతాయి అన్నమాట. కొత్తగా ఇంకా పూత రావటం అనేది కొంచెం కష్టమే. ఆల్రెడీ మళ్ళీ సెకండ్ బ్యాచ్లో అంటే ఇప్పుడిప్పుడే పూత స్టార్ట్ అవుతున్న మొక్కలు కూడా ఉన్నాయండి. సో ఈ టైంలో మళ్ళీ మనం కొమ్మలు అవి పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా సమ్మర్లో కూడా ఎంతో కొంత ఇప్పుడున్నంత కాకపోయినా ఎంతో కొంత దిగుబడి అనేది మనం తీసుకోగలుగుతాము. బాగా పండిన కాయల వరకు కోద్దాం. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. వీటి కాయలు చూసారా, చిన్న సైజులో ఉన్నాయి. ఫస్ట్లో పెద్దగానే వచ్చాయిలేండి, తర్వాత తర్వాత ఇంకా ఆఖరికి వచ్చేసే కొద్దీ కొంచెం చిన్న సైజులో వస్తున్నాయి అన్నమాట కాయలు. బాగా పండిన కాయల వరకు కోద్దాం. ఈ మొక్కకు కూడా కాల్షియం డెఫిషియన్సీ అనేది వచ్చిందండి. ఇదిగోండి చూసారా, అడుగున అంతకుముందు నిన్న నీళ్ళు పోసేటప్పుడు కూడా 2 కాయల్ని కోసి ఇక్కడ పెట్టాను. ఇవి కూడా అంతే, అడుగున ఇలా మచ్చలాగా వచ్చింది అంటే కాల్షియం ప్రాబ్లం వచ్చింది, మొక్కకి కాల్షియం తక్కువైంది అని అర్థం అనమాట. సో వీటిని కూడా కంపోస్ట్లో వేసేద్దాం. అలాగే ఎక్షెల్స్ పౌడర్ని దీనికి వేయలేదండి, దీనికి మళ్ళీ వేస్తాను. ఆల్రెడీ ఎక్షెల్స్ని కలెక్ట్ చేసి పెట్టాను కదా. చూసారా, ఇవి చిన్న సైజులో వచ్చాయి కాయలు.
ఈ కాయలకి ఈ కాయలకి వేరియేషన్ చూసారా? నెక్స్ట్ వంకాయలు కోద్దామండి. ఈరోజు వంకాయలు కొంచెం తక్కువే ఉన్నాయి, బాగా పెద్ద సైజులో ఉన్న కాయల వరకు కోద్దాం. వంగ మొక్కలు కూడా అంతే, ఇలా కాపు దశలో ఉన్న మొక్కలు చూసారా, మార్నింగ్ టైంలో వాటర్ పోసినా కూడా పైన మట్టి అనేది కొంచెం డ్రై అయిపోయింది. సో ఇప్పుడు పొద్దున్నే పోసాం కదా అని చెప్పి ఈ టైంలో మానేసాం అనుకోండి, రేపు మళ్ళీ 8, 9 ఆ టైం వరకు కూడా వాటర్ లేకుండా ఉంటాయి కాబట్టి మొక్కలు స్ట్రెస్కి గురవుతాయి అన్నమాట. అలా ఎప్పుడైతే మొక్కలు అంటే వాటర్ తక్కువయ్యి స్ట్రెస్కి గురయ్యాయి అనుకోండి, మళ్ళీ మనం వాటర్ పోసినప్పుడు రికవరీ అవుతాయి, కానీ కొంత డిస్టర్బ్ అయిపోతాయి అన్నమాట. దిగుబడి అనేది తగ్గుతుంది, పండాకులు అలా వస్తాయి అన్నమాట. సో అలా కాకుండా చక్కగా పై పైన మనం వాటర్ కొంచెం చిలకరించి తక్కువ పోసుకున్నా కూడా కంపల్సరీగా 2 పూట్ల పోయటానికే ప్రిఫర్ చేయండి. కొంచెం ఈ సమ్మర్లో మనం ఓపిక తెచ్చుకోవాలండి. భూమిలో ఉంటే మనకి అంత ప్రాబ్లం ఉండదు, కానీ ఇలా కంటైనర్స్లో వేసినప్పుడు కంపల్సరీగా మనం వాటరు చూసుకుని పోసుకోవాలన్నమాట సమ్మర్లో. వీలైతే ఎక్కువ మొక్కలు కాకపోయినా కొంచెం తక్కువ మొక్కలు ఉండేటట్టుగా చూసుకుని ఆ తక్కువ మొక్కలైనా చక్కగా హెల్తీగా 2 పూట్ల వాటర్ పోసుకోవటం, లిక్విడ్ ఫర్టిలైజర్స్ని ఎక్కువగా ఇవ్వటం ఇలా చూసుకోవాలన్నమాట. హెల్త్ సహకరించట్లేదు అనుకుంటే ఎక్కువ మొక్కలు కాకుండా ఈ సమ్మర్లో కొంచెం తక్కువగా ఉండేటట్టుగా చూసుకోండి. ఇంట్లోకి కనీసం వారంలో ఒక మూడు హార్వెస్ట్లు అలా వచ్చేటట్టుగా చూసుకుంటే మిగిలినవి బయట తెచ్చుకున్నా సరిపోతుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఒక ఆనపకాయ ఉంది, కోద్దాం. ఇలా లేతగా ఉన్నప్పుడు కోసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. నల్ల ఆనపకాయ చాలా రుచిగా ఉంటుంది కూర. సో ఇంతవరకు ఈరోజు మనం కోసుకున్నామండి కూరగాయల్ని, చాలు. మిగిలిన కూరగాయలు నెక్స్ట్ టైం కోద్దాం. అంటే కొంచెం బాగా పెద్ద సైజుకి వచ్చేసాయండి టొమాటోలు కూడా, ఇంకా ఉంచినా బాగా పండిపోతాయి ఒకేసారి అని చెప్పి కోసేసాను. వంకాయలు కూడా అంతే, ఆనపకాయ కూడా ముదిరిపోతుంది కదా. ఇంకా మిగిలినవి కొంచెం లేతగానే ఉన్నాయి, ఒక 2 రోజులు 3 రోజులు ఆగి మనం హార్వెస్ట్ తీసుకుందాము.
చూసారు కదండి టొమాటోలు ఎంత బాగా వచ్చాయో. ఇంకా చాలా రోజుల పాటు మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు. ఎందుకంటే ఇదిగోండి కొత్తగా వేసుకున్న మొక్కలు ఇవి లేతగానే ఉన్నాయి చూసారా, ఇప్పుడే పూత అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇంకా కొన్ని మొక్కలు మనం కొమ్మల ద్వారా పెట్టుకుందాము. ఈ టైంకే పెట్టుకున్నా పర్వాలేదండి, అంటే జనవరిలో కూడా మనం కొమ్మల ద్వారా పెంచుకున్నట్లయితే కొంచెం ఇంకొక 2 మంత్స్ వరకు కూడా హార్వెస్ట్లు తీసుకోవచ్చు. ఒకవేళ ఇప్పటివరకు ఎవరైనా పెట్టుకునే వాళ్ళు ఉన్నా కూడా ఇప్పుడు పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు మనం కొమ్మల్ని కలెక్ట్ చేసి మట్టిలో పెడదాం. ముందు మనం హార్వెస్ట్ తీసుకున్నాం కదా, ఈ మొక్క నుంచి ఒక 2 కొమ్మలు అలా కలెక్ట్ చేసుకుందాం. ఫస్ట్ ఏంటంటే మెయిన్ స్టెమ్ నుంచి పక్కన వచ్చే కొమ్మలను ఒకసారి పరిశీలించి చూడండి. ఒకసారి ఈ మొక్కను చూస్తే దీనికి ఆల్రెడీ పిందెలు ఉన్నాయి. సో ఈ కొమ్మ వద్దండి. ఇంకా కొంచెం పైకి వెళ్ళిన తర్వాత చూస్తే ఇక్కడ చూసారా, అంటే ఈ ముదురు ఈ మెయిన్ స్టెమ్కి పక్కన వచ్చిన ఈ కొమ్మల్ని మనం సపరేట్ చేసుకుని మట్టిలో పెట్టుకోవచ్చు. ఇది కొంచెం చిన్నగా ఉంది, అయితే కొంచెం పొడవుగా ఉండే కొమ్మల్ని కలెక్ట్ చేసుకుంటే మంచిది. ఇది కూడా పెట్టుకుందాం. ఇంకా కొంచెం పైకి వెళ్ళిన తర్వాత, అంటే ఇది పక్కకు పడిపోయింది కాబట్టి ఈ మొక్కకి మీకు కరెక్ట్గా చూసుకోవట్లేదు. ఈ 2 కొమ్మల్ని ఇక్కడ పెట్టుకుని వేరే మొక్క నుంచి కలెక్ట్ చేద్దాం. నెక్స్ట్ ఒకసారి చూడండి, ఇక్కడ ఇవి కూడా పెద్ద సైజు కాయలు అనమాట. చాలా బాగుంది ఈ వెరైటీ. దీని నుంచి కూడా కొన్ని కొమ్మల్ని కలెక్ట్ చేయొచ్చు. చూసారా, ఈ మెయిన్ స్టెమ్కి పక్కన వచ్చిన కొమ్మలు అనమాట. ఇదిగోండి, మనం ఎన్ని కావాలంటే అంత తీసుకోవచ్చండి. అయితే అడుగును తీసుకున్నాం అనుకోండి, ఇలా అడుగు భాగంలో ఉండే కొమ్మల్ని తీసుకుంటే కొంచెం మొక్కకి గాలాడినట్టు ఉంటుంది. మనం కూడా సపరేట్ చేసి వేసుకోవచ్చు అనమాట ఈ కొమ్మల్ని. ఇదిగోండి, ఇక్కడ అడుగున వచ్చిన కొమ్మకి ఆల్రెడీ పూత స్టార్ట్ అయిపోయింది చూసారా, పిందెలు ఉన్నాయి. ఇది వద్దు. మళ్ళీ ఇటు పక్క ఇంకొక కొమ్మ ఉంది. ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని పైకి కొంచెం చూసుకుని అబ్జర్వ్ చేసుకుంటూ ఇక్కడ కూడా చూసారా, ఈ పక్క నుంచి వచ్చిన మెయిన్ స్టెమ్కి మళ్ళీ ఇటు నుంచి కొమ్మ వచ్చి ఇలా పక్కన పూత స్టార్ట్ అయిపోయింది. సో పూత పెంద ఉన్నవి మనం డిస్టర్బ్ చేయొద్దు. నెక్స్ట్ ఇటు సైడ్ చూడండి ఒకసారి, ఇదిగోండి, ఇది కూడా పడిమొలిచిన మొక్కే, చాలా బాగా కాస్తుంది. ఇక్కడ చూసారా, ఈ మెయిన్ స్టెమ్కి అడుగు భాగంలోనే ఎన్ని మొక్కలు ఎన్ని వచ్చాయో కొమ్మలు, ఇవన్నీ కూడా మనం కలెక్ట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా సపరేట్ చేసేసుకోవటమే. కావాలంటే మనం కత్తిరితో కట్ చేసుకోవచ్చు అనమాట. ఈవినింగ్ టైంలోనే కంపల్సరీగా మనం ఎప్పుడు ఇలాంటి కొమ్మల్ని పెట్టుకున్నా ఈవినింగ్ టైంలోనే పెట్టుకోండి. నెక్స్ట్ ఇదిగోండి, ఈ పక్క నుంచి వచ్చిన కొమ్మకి మళ్ళీ ఇటు పక్క వచ్చింది. ఇలా ఉంచిన ఈ బరువుకి పక్కన కొమ్మలు అవి విరిగిపోతూ ఉంటాయి. సో చూసారా, ఈ అడుగునున్న కొమ్మల్ని కట్ చేయటం వల్ల కొంచెం స్పేస్ వచ్చినట్టు ఉంటుంది మొక్కకి, ఆ మట్టికి అది గాలాడుతుందండి. ఈ కొమ్మల్ని కూడా కొంచెం చిన్నగా ఉన్నాయి కానీ కొంచెం హైట్ అయిన తర్వాత వీటిని కూడా మనం సపరేట్ చేసుకోవచ్చు ఈ అడుగునున్న వాటిని. మీకు అర్థమైంది కదా ఎలా కొమ్మల్ని కలెక్ట్ చేసుకోవాలనో. ఇప్పుడు వీటిని పెట్టేసుకుందాం మట్టిలో. ఇక్కడ ఒకసారి చూడండి, ఈ పక్కన చిన్న కొమ్మని తీసి నేను ఒక 5-6 రోజుల క్రితం అలా పెట్టాను అనమాట. చూసారా ఎంత హెల్దీగా పెరుగుతుందో. సో ఇప్పుడు మనం ఈ కంటైనర్లో పెట్టేసుకుందాం. ఇది ఇందాక కలెక్ట్ చేసిన మొక్కవండి. చూసారు కదండి, ఇలా కొమ్మల్ని కలెక్ట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఫస్ట్ ఒకే కంటైనర్లో పెట్టేసుకుందాం. యాక్చువల్గా అయితే ఒక 4 లేదా 3 మొక్కల వరకు పెట్టుకుని మిగిలినవి మనం అంటే 3 మొక్కల వరకు అయితే సరిపోతాయి. చక్కగా హెల్దీగా పక్క నుంచి కూడా కొన్ని కొమ్మలు వచ్చి పెరుగుతాయి కాబట్టి. కాకపోతే మనం ఇలా కొమ్మల్ని పెట్టుకునేటప్పుడు మొత్తం ఒకే కంటైనర్లో పెట్టుకుని ఒక వారం 10 రోజులు అలా ఆగిన తర్వాత వేర్లు ఫామ్ అవుతాయి కదా, అప్పుడు మనం తీసి వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఏంటంటే ఇదిగోండి, ఈ అరచెయ్యి ఎంత పొడవు ఉంటే అంత పొడవు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్న ఆకులన్నీ కూడా కట్ చేసేయండి. ఇక్కడ వరకు కూడా మనం మట్టిలోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు లోతుగా వేసుకోవాలండి కొమ్మల్ని ఎప్పుడైనా కూడా. ఈ పొడవున్న కొమ్మల్ని మనం తీసుకోవాల్సిందే. సో ఈ అడుగునున్న ఈ ఆకులన్నీ కూడా, ఆకులు చిన్న చిన్న కొమ్మలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ వరకు కూడా కట్ చేసేసుకుని చక్కగా వెడవెడంగా మట్టిలో పెట్టేసుకోండి. మట్టిలో పెట్టుకునేటప్పుడు మాత్రం ఇలా లోతుగా పెట్టుకోవాలి. అలాగే ఈవినింగ్ టైంలో మాత్రమే ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలన్నమాట. ఈ టిప్స్ మనం తప్పకుండా పాటించాలి. లేదంటే పొద్దునే టైంలో కానీ మనం పెట్టుకున్నాం అనుకోండి, ఆ ఎండకి బాగా టెంపరేచర్స్ అవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ ఎండకి హెల్తీగా సర్వైవ్ అవ్వనమాట, వాడిపోయి చనిపోతాయండి. ఎక్కడన్నా మనం కట్ చేసుకున్న కొమ్మలకి పిందెలు అలాంటివి ఉంటే తీసేయండి. ఎలాగూ ఇంకా కొన్ని మొక్కలు పూత పింద స్టార్ట్ అయ్యే మొక్కలు ఉన్నాయి కదా, మీకు కూడా చూపించాను కదా, అందుకని చెప్పి నేను కొన్ని కొమ్మల్ని కలెక్ట్ చేసి ఉంచాను అనమాట. కొన్ని కొమ్మల్ని కలెక్ట్ చేసి పెడుతున్నాను. మీకు కావాలి అనుకుంటే ఇంకొన్ని ఎక్కువ కొమ్మలైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇది కూడా అంతే. చూస్తారా నేను ఎంత లోతుగా వేస్తున్నాను. మనకి మొక్కలు పెరిగే కొద్దీ పైకంతా కూడా మనం మట్టి అది వేసుకుని కర్రలు అవి సపోర్ట్ చేసి పెంచుకోవాలన్నమాట.
అంతే అండి, ఇలా హెల్తీగా కొమ్మల్ని చక్కగా పెట్టుకోవచ్చు అనమాట. సాయంత్రం టైంలో మనం పెట్టుకుంటున్నాం కాబట్టి మట్టంతా కూడా తడిచేటట్టుగా బాగా వాటర్ చేసుకుంటే మార్నింగ్ కల్లా చక్కగా సెట్ అవుతాయండి. ఒకవేళ బాగా అంటే ఇటు నేను మీరు గమనించారా, ఈ పెట్టగోడకి పక్కనున్న కంటైనర్లో పెట్టాను. ఇక్కడ ఎండ కొంచెం తక్కువగా తగులుతుందండి ఈ ప్లేస్లో, అందుకని చెప్పి ఇక్కడ కంటైనర్ని సెట్ చేసి దీనిలో పెట్టాను అనమాట. ఇలాంటి కొమ్మల్ని పెట్టుకున్నప్పుడు ఒక 2-3 రోజులు బాగా ఎండ తగిలే ప్లేస్లో కాకుండా కొంచెం సెమీ షేడ్లో పెట్టుకున్నాం అనుకోండి, మొక్కలు మంచిగా సెట్ అవుతాయి అన్నమాట. ఈ సమ్మర్లో బాగా ఎండ ఎక్కువగా ఉండే ప్లేస్లో కాకుండా కొంచెం షేడ్లో పెట్టుకుంటేనే మనకి టొమాటోలు పూత అనేది నిలబడుతుందండి. యాక్చువల్గా కొమ్మల ద్వారా పెట్టుకున్నప్పుడు మనం ఎండలో పెట్టుకోకూడదు. ఏ మొక్కలైనా కూడా కొమ్మల ద్వారా పెంచుకునేటప్పుడు సాయంత్రం టైంలోనే ట్రాన్స్ప్లాంట్ చేసుకుని చక్కగా ఇలా ఎండ తక్కువగా ఉన్న ప్లేస్లో పెట్టుకున్నారనుకోండి, 2 డేస్లో చక్కగా సెట్ అయిపోతాయి. అయితే ఈ ఫస్ట్ ఈ కొమ్మకున్న పూత నిలబడదండి, ఇది రాలిపోతుంది. మళ్ళీ కొత్త చిగుర్లు అవి వచ్చి మళ్ళీ పూత అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇలా కొమ్మల్ని పెట్టుకోవటం వల్ల మనకి కలిగే బెనిఫిట్స్ ఏంటంటే విత్తనాలు కొనే పని లేదు. ఇంకొకటి ఏంటంటే మనకి నచ్చిన వెరైటీ నుంచే కొమ్మల్ని కలెక్ట్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. మనం బయట నుంచి విత్తనాలు కొనుక్కొచ్చి మొక్కలు అవి వేసుకున్న తర్వాత అది ఏ వెరైటీ అవుతుందో తెలియదు. కానీ ఇలా కొమ్మల ద్వారా పెట్టుకున్నప్పుడు మనకి నచ్చిన tomato మొక్కలోంచి హెల్దీగా ఉండే కొమ్మల్ని కలెక్ట్ చేసి ఇలా పెట్టుకోవచ్చు అనమాట. దీనివల్ల విత్తనాల ద్వారా మనం నార్లు అవి పోసుకుని అవి పూత పింద స్టార్ట్ అయ్యి మంచిగా హార్వెస్ట్లు వచ్చే టైంకి మనకి 2 నుంచి 2 నెలలు అలా పడుతుంది కదా. ఆ టైం ఇప్పుడు ఈ కొమ్మల ద్వారా మనం ప్రాపగేట్ చేసుకున్నప్పుడు అంత టైం ఉండదన్నమాట. చక్కగా తక్కువ టైంలోనే మనకి దిగుబడి అనేది వస్తుంది, టైం అనేది సేవ్ అవుతుంది. అలాగే చక్కగా కొమ్మల ద్వారా పెంచుకుంటున్నాం కాబట్టి ఎన్ని మొక్కలు కావాలంటే అన్నీ ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం సీజన్ అంతా కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ పద్ధతిని కూడా ఒకసారి ఫాలో అవ్వండి. లాస్ట్ ఇయర్లో కూడా నేను ఇలా కొమ్మల ద్వారా పెట్టి చూశాను. బయట మీరు గమనించే ఉంటారు, కొమ్మలు ఒక్కొక్కసారి టొమాటోలు బరువుకి విరిగిపోయి నేల మీద వేసుకున్న మొక్కలు గమనిస్తే మీకు అర్థమవుతుంది. బరువుకి విరిగిపోయి పక్కకు పడిపోయి మళ్ళీ ఆ కొమ్మల నుంచే వేర్లు ఫామ్ అయిపోయి మట్టిలో అసలు కింద పడి కూడా చక్కగా బ్రతికి కాస్తాయన్నమాట. సో కొమ్మల ద్వారా కూడా చక్కగా పెంచుకోవచ్చండి. 100% సక్సెస్ అనేది ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఒక వారం ఆగిన తర్వాత నేను ఆ రిజల్ట్ అనేది మీకు చూపిస్తానన్నమాట. మొక్కలు హెల్దీగా పెరగటం అనేది మీరు గమనించవచ్చు. ఇక్కడ కొంచెం ఎండిపోయిన కొమ్మలు కత్తిరితేలేదా, ఇక్కడ ఈ ఎండిపోయిన ఆకులు ఇవన్నీ కూడా మనం రిమూవ్ చేసేసుకుంటే ఇదిగోండి ఇలా కొంచెం ఎండిపోయిన ఆకులు ఇవన్నీ కూడా తీసేసుకోవాలి.
ఇలా ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నప్పుడు మనం ఎప్సమ్ సాల్ట్ని కూడా కొంచెం వాటర్లో కలుపుకుని చక్కగా మనం మొక్కలకి ఆ మట్టిలో కొంచెం చల్లుకున్నాం అనుకోండి, ఆ మొక్కల్ని అంటే ట్రాన్స్ప్లాంట్ చేసిన షాక్ నుంచి కూడా అవి తట్టుకోగలం అనమాట. కొంచెమే, ఎక్కువ కాదు, ఒక పావు టేబుల్ స్పూన్ అలా వేసుకుని కొంచెం వాటర్లో డైల్యూట్ చేసి మొక్కల మీద వేసుకోవచ్చండి. tomato మొక్కలకి ఎప్సమ్ సాల్ట్ చాలా ఇష్టం అనమాట. మనం కనీసం నెలకొకసారి లేదా 20 రోజులకు ఒకసారి అలా అన్ని రకాల tomato మొక్కలకి కూడా ఎప్సమ్ సాల్ట్ని వేసుకోవటం వల్ల కాయలు మంచి షేప్లో హెల్తీగా రెడీ అవుతాయి. సో ఇదండి రోజు వీడియో. చూసారు కదండి, tomato మొక్కల్ని విత్తనాల ద్వారా మాత్రమే కాకుండా కొమ్మల ద్వారా కూడా ఎంత మంచిగా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.